ప్రభు ఈ రోజు మీతో చెప్తున్నటువంటి ఒక వాగ్దానం హెబ్రీ పత్రిక పదమూడవ అధ్యాయము ఐదవ వచనం మధ్యలో, నిన్ను ఏమాత్రమును విడవను, నిన్ను ఎన్నడును ఎడబాయను అని ఆయనయే చెప్పెను కదా అని అపోస్తలుడైన పౌలు సంఘానికి చెప్తున్నాడు. యెహోషువతో దేవుడు ఈ వాగ్దానం చేశారు. యెహోషువ జీవితంలో దేవుడు ఆ వాగ్దానాన్ని సంపూర్ణంగా నెరవేర్చాడు. ఈ రోజు ఈ మాటలు వింటున్న అనుదినము క్రీస్తులో నూతన జీవితం అనే కార్యక్రమాన్ని చూస్తూ ఈ వాక్యం వింటున్న మీ జీవితంలో ఈ వాగ్దానం నెరవేర్చబడును గాక. యోసేపు ఐగుప్తులో ఒంటరిగా అక్కడ జీవించడం జరిగింది. ఎందుకంటే అతడు ఐగుప్తు చెరలో బంధించబడ్డాడు. ఆ చెరలో ఉన్నప్పుడు అక్కడ అమ్మబడి ఒక ఇంట్లో పనివాడిగా ఉన్నప్పుడు, చెరసాలకు వెళ్ళినప్పుడు, ఒంటరిగా ఉన్నప్పుడు దేవుడు యోసేపుని విడవలేదు. ఆ దేశంలో వాళ్ళ తల్లిదండ్రుల దగ్గర లేడు, అన్నదమ్ముల దగ్గర లేడు, నా అనుకునే వారి దగ్గర అతడు లేకపోయినా కానీ ఒంటరిగా పరాయి దేశంలో ఉన్నప్పటికీ కూడా ఆనాడు యోసేపుని దేవుడు విడవలేదు, ఎడబాయలేదు. ఈరోజు దేవుడు అదే చెప్తున్నాడు మీతో. మీ సంబంధికులు దూరదేశంలో ఉన్నారని ఒకవేళ వాళ్ళ నుండి మీకు ఏ సమాచారం లేదు అని కూడా మీరు ఒకవేళ దుఃఖపడితే ప్రభు చెప్తున్నాడు, దేవుడు వారిని విడవలేదు, ఎడబాయలేదు. అలాగే మిమ్మలను కూడా మీ కన్నీటిని దేవుడు నాట్యముగా మార్చబోతున్నాడు. ఎందుకంటే ఆయన విడిచిపెట్టే దేవుడు కాదు. మనుషులు విడిచిపెట్టి వెళ్ళిపోయారు, నా అనుకునేవారు నన్ను ఎవరో కూడా చూడకుండా దాటిపోయారు అని మీరు అనుకోవచ్చు. కానీ ప్రభు విడిచిపెట్టడు. ఒక వ్యక్తి యెరూషలేము నుండి యెరికోకు దిగి వెళ్ళిపోతుంటే అనేకులు చూసి వెళ్ళిపోయారు, పక్కగా వెళ్ళిపోయారు. కానీ అతడు దొంగల చేతిలో చెక్కబడి గాయాలు పాలై నేలను పడి మూలుగుతుంటే అనేకులు వెళ్ళిపోయారు. కానీ మంచి సమరయుడైనటువంటి యేసుక్రీస్తు ప్రభులు వారు అతడి దగ్గరకు వచ్చి అతన్ని పట్టించుకొని బాగోగులు చూశాడు, అతడికి గాయాలు కట్టాడు, అతని యొక్క బాధ్యత పూర్తిగా తీసుకున్నాడు. ఎందుకంటే ఆయన విడిచిపెట్టే దేవుడు కాదు. బాధపడే వారిని, కృంగిపోయిన వారిని, నలిగిపోయిన వారిని, కన్నీళ్ళ మధ్యలో ఉన్నవారిని, వ్యాధుల మధ్య ఉన్నవారిని ప్రభు దాటిపోవటం అసంభవం. ఆయన దాటిపోవడం. ఈరోజు ఈ మాటలు వింటున్నా మిమ్మల్ని ప్రభు దాటిపోలేదు. ఆయన నిలిచే ఉన్నాడు. ఆయన మిమ్మల్ని పిలుస్తున్నాడు. దేవుని బిడ్డలారా, విడిచిపెట్టేశాడు ప్రభు, నాకెవ్వరు లేరని మీరు ఒకవేళ దుఃఖపడితే, ఇదిగో దేవుడు ఈ మాట చెప్తున్నాడు. ఈ మాటను విశ్వసించండి. ఈరోజు గట్టిగా పట్టుకొని స్తోత్రాలు చెప్పండి, ప్రార్థించండి. ప్రభువా, నీవు నాతో ఉన్నావు, నువ్వు నాలో ఉన్నావు, నన్ను విడిచిపెట్టలేదు అని మీరు ఒకసారి ఆ వాగ్దానాన్ని ప్రభుకి గుర్తు చేసి ప్రభుని స్తుతించండి. తద్వారా దేవుడు మీతో ఎలా ఉన్నాడో, దేవుడు మీ సమస్యల్లో కూడా మిమ్మల్ని విడవకుండా ఆయన మీతో నడిచిన మార్గం అన్నీ మీకు చూపిస్తాడు దేవుడు. ఎందుకంటే దేవుడు ఎప్పుడు ఎవరిని విడిచిపెట్టేవాడు కానే కాదు. యాకోబు తన తల్లిదండ్రుల్ని సమస్తాన్ని విడిచిపెట్టి వాళ్ళ మామ మేనమామ ఇంటి దగ్గర ఉన్నప్పుడు అతడు అన్యుడైనప్పటికీ కూడా దేవుణ్ణి ఎరగనివాడు. అతడు ఎన్నోసార్లు యాకోబుని మోసం చేశాడు జీతం ఇచ్చే విషయంలో. నువ్వు నాకు ఊరకనే ఊడిగం చేయనక్కర్లేదు, నువ్వు నా దగ్గర జీతానికి పనిచేయని చెప్పి జీతం ఇచ్చినట్టుగా ఇచ్చి జీతం మార్చేశాడు. అలా పది మార్లు ఎన్నిసార్లు మార్చేశాడు. అలా అతడికి అంత అన్యాయం చేశాడు ఆ లాబాన్ అనే వ్యక్తి. అయితే దేవుడు యాకోబుని విడిచిపెట్టలేదు. అందుకనే యాకోబుతో దేవుడు ఆ మాట అన్నాడు, నేను నీతో చెప్పినది నెరవేర్చే వరకు నేను నిన్ను విడువను అని ఆనాడు యాకోబుతో కూడా దేవుడు మాట్లాడాడు. ఈరోజు దేవుని బిడ్డలారా, మీతో చెప్పిన మాట దేవుడు తప్పకుండా ఆ మాటకి కట్టుబడి ఉన్నాడు. మిమ్మల్ని ఎవరు మోసం చేసినా, ఎవరు అన్యాయం చేసినా, మీ కష్టార్జితం ఎవరు భుజించేసినా, ఎవరు తినేసినా దేవుడు మిమ్మల్ని విడిచిపెట్టలేదు. మనుషుడు అన్యాయం చేసి మనుషుడు మిమ్మల్ని మోసం చేస్తే ఏమో గాని దేవుడు మాత్రం మోసం చేసేవాడు కాదు. మనుషుల చేతిలో మీరు మోసపోయారు, అయితే దేవుడు మీకు న్యాయం చేస్తాడు. దేవుడు మిమ్మల్ని చూస్తున్నాడు, విడిచిపెట్టలేదు. మరొక్కసారి నిన్ను విడువను ఎడబాయను అని ఆయనయే చెప్పాను కదా. ఏ మాత్రము ఎన్నడూ విడవలేదు, మరిచిపోలేని దేవుడు ఆయన. ఆయన అరచేతుల్లో మీ రూపాన్ని చెక్కుకున్నాడు, ఇంకెలా మర్చిపోతాడండి? కనుక దేవుని బిడ్డలారా, విశ్వసించండి, ఈ వాక్యాన్ని ఎత్తిపట్టి స్తుతించండి. దేవుడి మాటలు మన వినికిల్లో దీవించును గాక. ఆమేన్. ప్రేమ కలిగిన తండ్రి మహాగణుడా, నిన్ను ఏమాత్రమును విడువను, నిన్ను ఎన్నడూను ఎడబాయను అని ఈ రోజు మీరు చెప్పిన ఈ మాట నిశ్చయముగా ఎవరి హృదయంలో విత్తనం వలె పడిందో యేసు నామములో ఈ విత్తనం వంటి వాక్యం వారిలో ఫలించి అభివృద్ధి పొందునుగా. నిశ్చయముగా నీ యొక్క తోడు నీడవారు గమనించి దాని ఫలితం నూతనమైన ఆశీర్వాదాలుగా అనుభవించుదురుగాక. యేసు నామములో ప్రార్థించి పొంది ఉన్నాము తండ్రి, ఆమేన్.